నీ పేరేంటమ్మా?
మేరీ.
వేరే
రా.
నాలుగు కుటుంబాలు ఉంటున్నాయి.
రెండు ఫ్యామిలీ.
నాలుగు ఫ్యామిలీలు ఉంటున్నాయి.
నాలుగు ఫ్యామిలీలు అంటే
నాన్న చనిపోయాడు సార్, మొన్న 3 నెలలు అవుతుంది.
నీ పేరేంటి?
నవీన్ సార్. నవీన్, మేము ముగ్గురు అన్నదమ్ములు సార్. మేము ముగ్గురు అమ్ములు సార్.
ముగ్గురు వాళ్ళు.
ప్రవీణ్ మెకానిక్.
నీకు ఒకరికి పెళ్ళి అయింది, నీకు ముగ్గురికి పెళ్ళి అయింది.
అందరికి పెళ్ళైంది, ముగ్గురు పెళ్ళైంది పెళ్ళైంది సార్. నాకు ఇద్దరు ఆడపిల్లలు, మనకి ఇద్దరు ఆడపిల్లలు.
నీకెంతమంది?
అబ్బాయి ఒక అబ్బాయి వినిపించదు,
నీకు అవి నీకెంతమంది పిల్లలు?
వినపడదండి, కనపడ్డా.
వినపడదా?
కూర్చోండి.
కూర్చోండి.
ఇప్పుడు రూమ్ ఒకటే
రూమ్ డాన్స్ గదిలో ఉండేవారు.
మీతో ఉంటాడా?
మా ఇద్దరు అన్నయ్యలు ఇక్కడ ఉంటారు సార్.
నమస్కారం. రండి రామ్మ, కూర్చో కూర్చో.
అత్తమ్మను కూర్చోండి.
ఏంటి చెప్పు, ఏంటివి ఎన్ని? మీ నాన్న ఏం చేసేవాడు?
మా నాన్నమ్మ మామూలు కూలి పని చేసేవాడు.
కూలి పని చేసేవాడు. ఇప్పుడు నువ్వేం పని చేస్తున్నావు?
నేను కార్పెంటర్ పని చేస్తాను.
కార్పెంటర్ పని చేస్తున్నావు. నువ్వేం చేస్తావమ్మా?
కూలి పని చేస్తాను.
కూలి పని.
ఉన్నప్పుడు కూలి పని.
నువ్వేం చదువుకున్నావు?
నేను 6th class చదువుతున్నాను.
ఆరో తరగతి.
ఆరో తరగతి.
నువ్వమ్మా?
నేను 5వ క్లాస్.
ఐదో తరగతి వరకు చదువుకున్నావు. ఇద్దరు పిల్లలా?
ఇద్దరు పిల్లలు.
నీ పేరేంటమ్మా?
Jessie. Jessie. Jessie.
గట్టిగా చెప్పు.
ఏం చదువుతున్నావు
Fourth B fifth class.
నువ్వమ్మా?
నా పేరు Priya Nivedita,
Priya.
6th class.
ఆరో తరగతి. ఇద్దరు ఒకటే స్కూల్ చదువుతారా?
నేను ZPHS high school, MPP model.
నువ్వెక్కడా? నువ్వు?
అందరూ మాకు ఇంట్లోనే సార్.
ఎంత వస్తుంది అశోక్ నీకు కష్టపడితే?
కష్టపడితే ఎంత వస్తుంది సార్? మామూలు రోజుకి వచ్చి 500 అట్లా వస్తాయి
నేను అందుకే ఈరోజు ఒక శుభదినం. రామ్మా ఇట్రా, కూర్చో కూర్చో బాబు కూర్చో.
అవును సార్.
ఇప్పుడే అంబేద్కర్ ఈరోజు జన్మదినోత్సవం,
అవును సార్.
జయంతి కాబట్టి నేను వెళ్ళి సండేస్ మీ ఇంటికి వచ్చా.
ఓకే సార్,
అవును సార్, చాలా
నువ్వు
మీరు రావడం చాలా
సంతోషం
ఆయన ఇంటి ఆయన విగ్రహం
సంతోషంగా ఉంది సార్.
మాకు దేవుడు వచ్చినట్టు ఉంది
పక్కన నువ్వు ఉన్నావు.
ఓకే,
చాలా సంతోషం మిమ్మల్ని కలిశాను.
మా ఇంటికి దేవుడు.
మంచి సందర్భం, మంచి రోజు, మిమ్మల్ని కలిశాను, చాలా ఆనందంగా ఉంది.
మీరు రావడం కూడా చాలా సంతోషంగా ఉంది.
నాకు కూడా చాలా సంతోషం ఉంది సార్.
మాకు కూడా చాలా సంతోషంగా ఉంది సార్ మీరు రావటం ఇంటికి.
ఎవరికి రాని ధన్యత మాకు వచ్చింది సార్.
అదేమ్మా, మీరు ఒకటి అశోక్, రెండు
ప్రవీణ్,
ప్రవీణ్,
నవీన్
నవీన్ పెద్ద ఆయన,
ప్రవీణ్
పెద్ద ఆయన, నువ్వు ప్రవీణ్ రెండో, మూడో ఆయనైనా.
రెండో
మూడో నేను
మూడే.
నువ్వేం పని చేస్తావు?
నేను బళ్ళు రిపేర్, టూ వీలర్ మెకానిక్
నువ్వు టూ వీలర్ మెకానిక్. నీకు ఎంత ఆదాయం వస్తుంది?
నేను ఇక్కడే పెట్టుకున్నా సార్, చిన్న జీవనగర్ ఇక్కడే సార్, స్టాచ్యూ పక్కనే అంబేద్కర్
ఎక్కడ షాప్ ఉందా?
ట్యాక్సీ.
లేదు. ఇట్రా అమ్మా, ఆ కుర్చీలో కూర్చో. ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు కూర్చోమ్మా, నువ్వు ఇటు,
కూర్చోవాలంట.
నువ్వు రామ్మా, నువ్వు నిలబడుకో, అమ్మాయిని కూర్చొని.
అమ్మాయిని
మీ ఇంట్లో అందరూ కుర్చీలు కూడా లేవు, కష్టాలు కూడా. ఇప్పుడు నువ్వు ఏం చదువుకున్న మెకానిక్ అయ్యావు?
నేను సెవెంత్ వరకు చదువుకున్నాను.
ఏం చదువుకున్న మెకానిక్ అయ్యావు నువ్వు? 7th వరకు చదువుకున్నావు నువ్వు. 5, 6 చదువుకొని నువ్వు కార్పెంటర్ అయ్యావు.
కార్పెంటర్. అవును సార్.
అతను ఏం పని చేయలేడా?
చేయలేదు సార్.
మాట్లాడలేడా?
మాట్లాడతారులే కానీ సార్ వినిపించదు. మాట్లాడతారు సార్ లైట్గా.
బయలుదేరి పనికి వెళ్తాడు సార్.
బయలుదేరి పని చేస్తా.
ఉన్నప్పుడు క్యాటరింగ్ పనికి వెళ్తాడు.
కూర్చో కూర్చో.
టిఫిన్ చేస్తాడు.
స్వీట్.
ఇంకేంటి చెప్పండి, ఎట్లా మీరు బాగుపడాలంటే ఏం చేయాలి?
ఏముంది సార్ మాకు
ఈ ఇల్లు చూస్తే అన్నీ విచిత్రం. ఏంటమ్మా
చేస్తాడు.
చాలా ఆప్యాయంగా తెచ్చావు, ఎందుకంటే ఆరోగ్యం బాగుంటుందా?
మీరు రావటం మాకు ఇంకా ఎంతో ధన్యం.
Healthy food
చిన్న స్వీట్ మీ కోరిక మేరకు.
అదే ఇంకొక స్పూన్ ఉందమ్మా.
సార్.
ఏయ్
సరే.
గుడ్. ఇంకా చెప్పండి, ఏంటి విశేషాలు ఇంకా?
ఏముంది సార్, మాకు ఇల్లు లేదు సార్, అసలు ముగ్గురికి స్థలం లేదు, ఇల్లు లేదు, పని జరగట్లేదు మాకు.
నీకే ఓకే, పట్టుకో, తీసుకో. సరే,
తిన.
ఫోటో చూడు, అటు చూడు.
ఇటు
చాలా తెలివైన దానివి నువ్వు, పైకి వస్తే చాలా బాగా తయారవుతావు. ఏంటమ్మా ఇంకేంటి నువ్వు? రా ఇట్రా. కూర్చో. ఇప్పుడు మీరు బాగుపడాలంటే ఏం చేయాలి? నేను ఎందుకంటే ఈ పేద కుటుంబాలన్నీ చూస్తున్నాను.
ఓకే సార్,
నేరుగా వచ్చి చూస్తే తప్ప సమస్యలు మేము ఎన్ని చేసినా కూడా పరిష్కారం కావు, మీరు పైకి రారు.
అదే Okay sir,
ఇప్పుడు నువ్వు యూత్ చదువుకున్నావు, కొద్దిగా వచ్చారు మీ కుటుంబం, మీరు అంతంత మాత్రం చదువుకొని ఇక్కడే ఉన్నారు.
ఓకే సార్,
మీతో చదువుకున్న ఎస్సీలు కూడా చాలా పైకి వచ్చారు, విదేశాల్లో ఉద్యోగాలు కానీ కంపెనీలు పెట్టే పరిస్థితికి వచ్చారు.
వచ్చారు సార్.
అందుకే మిమ్మల్ని అందరినీ ఏ విధంగా, అందరం మనుషులమే, పుట్టినప్పుడు చిన్నాళ్ళుగానే పుడతా ఉంటాం.
ఓకే
మనం చేసిన తర్వాత రోజు రోజుకు మన సామర్థ్యాన్ని పెంచుకొని పైకి వస్తూ ఉంటాం.
ఓకే,
ఏం చేస్తే మీరు బాగుపడతారు?
మేము ఉండ వృత్తినే ఇంకా ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నాను సార్, ఇంకా బాగా.
ఇప్పుడు ఇది రాజధాని ఏరియా,
అదే సార్,
రాజధాని ఏరియాలో భవిష్యత్తు బాగుంటుంది ఫ్యూచర్లో.
బాగుంటుంది.
నువ్వు కానీ మెకానిక్, దాన్ని ఎట్లా మీరు పెంచుకుంటారు, ఏం చేస్తారు, మీ ఆదాయం ఎట్లా పెంచుకుంటారు? ఇప్పుడు అవి రెండు బాత్రూమ్లా?